Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ వైపుకి అయితే ఈ తుఫాన్ అయితే దిశ మార్చి దూసుకొని అయితే వస్తుంది. అయితే దీని కారణంగా మనకేంటంటే ఈ రోజు రాత్రికి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఏ జిల్లాలో కురుస్తాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముఖ్యంగా ఇప్పుడు మనకు తుఫాన్ ఎక్కడ ఉంది, ఏ రూట్లో వెళ్తుంది ఏంటనేది మీకు ఇక్కడ లైవ్లో చూపిస్తాను. చూసుకున్నట్లయితే చూడండి, మనకు తుఫాన్ అనేది ఆల్మోస్ట్ ఏంటంటే పుదుచ్చేరి పుదుచ్చేరి దగ్గరికి అయితే మనకు రీచ్ అయిపోయింది. సో పుదుచ్చేరి ఇక్కడ మీకు జూమ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకు పుదుచ్చేరి దగ్గర చెన్నై మధ్యలో ఈ తీరం అయితే మనకు దాటబోతుంది. అయితే పుదుచ్చేరి చెన్నై ప్రాంతం చుట్టూ తిరుగుతున్నటువంటి వాతావరణ వ్యవస్థ కారణంగా సో మనకు ఈరోజు రాత్రికి మనకు తిరుపతి జిల్లాలో, అలాగే తిరుపతి సిటీలో, అలాగే మనకు తిరుపతి జిల్లాల్లో ఇవాళ రాత్రి నుండి మనకు ఎడదే ఎడతెరపు లేకుండా భారీ వర్షాలు అయితే కురుస్తాయండి. అలాగే మనకు నెల్లూరు జిల్లాలో కూడా ఈ వర్షాలు అనేది మనకు కురుస్తున్నట్టుగా మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో నెల్లూరు జిల్లాల్లో ప్లస్ నెల్లూరు నగరంలో సహా మనకు పూర్తిగా వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు బా ప్రకాశం బాపట్ల తీర ప్రాంతంలో తూర్పు భాగాల్లో వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు అన్నమయ్య జిల్లాల్లో, చిత్తూరు జిల్లాల్లో మనకు తూర్పు ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి మనకు క్లారిటీగా ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. అయితే మీరు ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది మనకు చెన్నై మరియు పుదుచ్చేరి మధ్యలో ఇదైతే తీరాన్ని అయితే దాటుతుంది. అయితే దీని కారణంగా మనకు ఈరోజు రాత్రి తిరుపతి మరియు మనకు నెల్లూరు జిల్లా, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు బాపట్ల, ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే మనకు అన్నమయ్య జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉంటాయండి. సో మనకు జాగ్రత్తగా ఉండండి. చల్లటి గాలులు తీవ్రత కూడా ఎక్కువ అయితే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే రేపు మనకు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి, సో రేపు ఏ పొజిషన్లో ఉంటుంది ఏంటనేది మీకు మళ్ళీ రేపు అప్డేట్ అనేది ఇస్తుంటాను. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.